ఏ నేను పోయేస్తున్నా.
అమ్మాయి సూపర్, మటను సూపర్. ఈ తిక్కనా కొడుకు నా ఫ్రెండ్ గాడు డబ్బు పిచ్చి డబ్బు పిచ్చి ఆ ఊర్లు ఈ ఊర్లు ఇంతమంది అందమైన అమ్మాయిని విడిచిపెట్టి ఎక్కడెక్కడో తిరుగుతున్నాడు తిక్కనా కొడుకు. ఈరోజు పప్పు రామోసిందేగా. ఏముండుతున్నావు రత్నాలు?
చికెన్ చేస్తున్నానండి.
ఆ మధురంగా ఉంది చికెన్.
ఓకేనండి,
చూపించావా కొంచెం?
టేస్ట్ చూసావా? ఓకేనండి, చూడండి. వావ్,
ఆహా, అమోఘంగా ఉంది.
చూడండి,
ఆ ఆ ఎంత అద్భుతంగా ఉంది రత్నాలు.
వాసన కాదు టేస్ట్ చూడు,
ఆ కమ్మగా ఉంది, కమ్మగా ఉంది.
బాగుందా? ఓకే అండి, thanks అండి.
ఆర్థిక నా కొడుకు నా ఫ్రెండ్ గాడు డబ్బు పుచ్చి డబ్బు పుచ్చి ఎక్కడెక్కడో తిరుగుతున్నాడు. ఈ రోజు పప్పు రామాల్సిందే. అది కూర ఉడికేది ఉడుకుతుంటది, ఒక పాట వేసుకుందా.
అంతేంటావా?
ఆ రత్నాలు
రత్తాలు సత్తాలు సిరతాలు నిన్ను
ఆడు పప్పు రామేస్తాను ఈరోజు, పప్పు రామేస్తాను. వాడు దిక్కనా కొడుకు ఆడకపోయినాడు, నేను పప్పు రామేస్తాను.
ఒరే ఏమిట్రా ఇది? నిన్ను ఊరు పోమంటే ఊరు పోకుండా ఇక్కడికి ఏం చేస్తున్నారా నువ్వు?
లే పప్పు రామదామని
వచ్చాయి ఏం పప్పు రాముతారా గారిదాలా? ఎప్పుడు చూసినా పప్పు రాములో పప్పు నేను రాముకోలేదా నా పప్పుని?
ఏమండి, ఎవరైనా?
వచ్చాయి నేనే నీ మొగుని, వాడు నా ఫ్రెండోడు.
అవునా?
ఓ మరి
మళ్ళీ మన పాట వేసుకుందాం అన్నాడు.
వాడు నా ఫ్రెండు. ఒరే నువ్వు నా పెళ్ళ ఏం చేసావురా?
లే లే
ఇప్పుడే రామ్ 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 ఏం రామ్ ఏం కదా.
మొదలు పెడితే ఇప్పుడే వచ్చినావును.
ఒరే పనికి మళ్ళా నీ ఫోన్ చేసి చెప్పినా కదా పోరా పోరా అని, మళ్ళీ ఎందుకు ఎందుకు వచ్చినావు అసలు? ఆ
లేదు నువ్వు బయటకు పోయింటే మా తిప్పలు పడుతుంటది, చికెన్ ఎట్ట వండుతున్నావు, మళ్ళీ తిక్క మతి మరుపు ఉంది, ఇది ఆగం చేస్తుందని వస్తాయి.
ఒరే నీ చికెన్ ముక్క కొంపలను దంచిపడయ్యా పనికి మళ్ళడా, అదేదో ముక్కలు మేము చూసుకుంటాం కదా. నీ వచ్చాయి నువ్వు మళ్ళీ ఏమున్నా వాడంటే వదిలే ఇక్కడ పక్కన పెట్టుకొని ఈ ఎట్ట కనబడుతున్నా వచ్చాడు ఊరికి.
ఏమండి? సారీ అండి.
అట్లా కాదు చికెన్
పారాని చికెన్ లేకపోతే మీరు పా పనికి మళ్ళడా బాగా వచ్చినావు, ఆడ పని చూసుకోపో.
హాయ్ అండి ఫ్రెండ్.
వచ్చాయి పోతాం పోతా లేదని అన్నలా.
నువ్వేం చేస్తున్నావే?
చికెన్ చేస్తున్నానండి.
చికెన్ నీ చికెన్ లేదు పక్కన లేదు పనికి పడదానా మొగునే గుర్తుపట్టుకోలేవు నువ్వు.
మనం ఎక్కడికి పోయినా నువ్వు ఇంట్లో లేకుండా
చెప్పి వస్తే నీకు చెప్పినా ఆల్రెడీ కొంచెం బయట పోయి వస్తానే అంత లోపలనే వాడు ఎవడు రామించుకుని వానికి మళ్ళా మరి తంత్రం పట్టుకొని ఆల్రెడీ పంపమని చెప్పేసిన వాడిని బాగా ఏడిసినాను నంగనాచి బాగా అన్ని చేసి ఏడు సంవత్సరాలు మళ్ళీ ఎక్కువ ఏడిసినా మళ్ళీ మీ అమ్మ మీ నాన్న అవసరం మళ్ళీ వాళ్ళని సాకలు నేను.
నేను పిలిచలేదని నువ్వు రమ్మని చెప్పినా ఉండ కదా. చికెన్ చేశానండి.
వామ్మో చాలా ఉంది నీలోనా, చాలా కళలు ఉన్నవి తీస్తా ఇది తొందరగా.
చూసా టేస్ట్ బాగా చేశానండి.
వాడు కూడా ఇట్లా వేయించలేదు నువ్వు.
అంటే నేను మా ఆయన అనుకుని పెట్టానండి.
వాడు మీ అన్న కాదు, ఏ వాడు నా ఫ్రెండ్, వాడు ఉత్త ఫ్రెండే, నువ్వు అన్న అనుకోలేవాడిని. ఏమనాలా గడ్డి కొట్టుకో లెంపలు, భాష చేయి, ప్రామిస్ చేయి.
సరే సరే అన్నయ్య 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 నేమి
చాలా వద్దు, నా మీద వద్దు దేవుడా, నువ్వు కావాలంటే వేరే వాళ్ళ మీద వేసుకో, అంతలా బాటలు పోతే వేలే.
మరి ఎవరి మీద బాటల మీద ఉంటుందా?
అబ్బా బల్లగాలే పళ్ళు మాత్రం బాగా తెల్లగా నిగిరిగిలాడుతున్నావు, కోల్గేట్ వాడుతున్నావా ఏం కదా?
మరి నువ్వు
అబ్బా చాలా సరే అంత నగనాథ బుద్ధులు నువ్వు నువ్వు పనికి మళ్ళా ఈసారిగా.
నేను తొందరగా చికెన్ చేసేస్తాను. ఏమి నువ్వు పోయి కాల్మ కొడుకొని రాపో, కొట్టిస్తా నేను.
సరే కాలు మకం కడుక్కున్న లోపల ఎవడన్నా వస్తే కొంపలు అడగపోతుంది నువ్వు పట్టుకుంటా.
ఏ ఎవరు అనుకో.
సరేలే బాగా చెయ్యి.
ఓకేనండి.
అరే ఒరే ఏం రా ఈడ వచ్చి పండుకోండవు? ఆ ఈ అమ్మ వీడు ఖచ్చితంగా పప్పు రా కొంపదీసి రామేసినాడు వీడు, అట్టే కనపడుతున్నట్లుంది, లేకుంటే అలసిపోయినట్లున్నాడు కాబట్టి వీడు నిద్రపడు. వచ్చాయి వచ్చాయి అన్నావు రా పనికి మళ్ళా రా.
ఏమైందండి?
కాదే నేను బాత్రూంలో కాలు చేతులు కడుక్కొచ్చిన లోపల వాడిని పంట పెట్టేసినావు.
ఎవరంటేనా?
వాడే నా ఫ్రెండ్ వాడు.
నాకేం తెలుసు, నువ్వే లేపు.
మళ్ళీ గురక పెట్టుకుని నిద్రపోతున్నావు పనికి మళ్ళా ఊరు పోవని చెప్తే దానికి
అయిపోయింది ఆ చికెన్.
వచ్చే నీ చికెన్కి వచ్చే అడగానేది నీ చికెన్ అక్కడ బయట బిర్యానీ వినిపిస్తాపా, నీ చికెన్కి దుంపలేదు కదా చికెన్
చికెన్
తిరిగిపోతానులేండి.
నీకేమి అంత ప్రేమ ఏం వల్ల వరుస పనికి మళ్ళా పక్కదరే నువ్వు లేయి మరి.
అట్లా కాదు, చికెన్ తినబోదు అంటే
నీ చికెన్కి చికెన్ తగిలేయా, ఆ చికెన్ తీసుకుపోయి పిల్లలకు పెట్టా. నిన్ను బయట ఆడ మంచి హోటల్లో ఉంది అది, మధు మధు చికెన్ షాప్ దగ్గర పక్కన మధు రెస్టారెంట్ ఉంది, దానిలో తినిపిస్తా.
నీకు డబ్బు నీకు రిస్క్ ఎందుకు అని అదే ఇంట్లో ఉండే తినిపోదామని.
దీనికి రిస్క్ ఏంటి కదా?
చికెన్ తినిపోతుంది.
వాసిని అమ్మ కదా నీకు ఇప్పుడే కదా నేను చెప్పేది. ఆ చికెన్ని మన ఇద్దరం తిందా, వేరే చికెన్ తింటే కొంచెం ఏదో.
నువ్వు మా ఆయన?
ఆ మరి
అవునా? అయితే నువ్వు పోండి.
ఏం మళ్ళీ నైస్ చెప్తున్నావే మళ్ళీ ఆయన అంటే వదిలే మమ్మల్ని అన్నయ్య అనాలి నువ్వు.
అంటే ఆయన మా ఆయన చిచి అన్నయ్య. మర్చిపోయినా మర్చిపోయినా మర్చిపోయినా.
నీకు పుణ్యం ఉంటుంది ఇంకోసారి.
కాదా?
ఏం రా నువ్వు ఏమో ఏమి సైగలు చేస్తున్నావు నా పెళ్ళానికి?
సైకిలనా నేను ఇట్లా పండుగనే కదా, పండుగనే కదా, కొంచెం పోయిడిచి
మరి ఏంది ఇట్లా అంటే ఏంది దాని అర్థం మరి? ఒరే నువ్వు పోరా, పనులు మస్తు ఉన్నాయి ఊర్లో, చేసుకోపో.
నిజం చెప్పు, మా ఆయన ఆయన కదా.
నువ్వు తంటానండి ఇంకా నీ ఇప్పుడు గ్యారంటీ తంటానండి. వాడు అన్నయ్య
అన్నయ్య నాకు సైగ చేస్తున్నాడు.
అన్నయ్య కావాల అన్న
వచ్చే నువ్వు సైకిల్ వచ్చే నువ్వు సై ఒరే నువ్వు సైకిల్ చేస్తావా?
కొడు కొడు కొడు.
వేస్తాడు పని చూసుకోవాలి పోయి.
అండి, నువ్వేనా మా ఆయన?
చూడు నేను ఇంకా సార్ సార్ చెప్పలేడు. ఇట్లా అయితే కానీ ఇలా విడాకులు ఇచ్చేస్తాడు.
మర్చిపోయానండి.
ఓహో కాదు, ఏ చాలు చాలే ఎక్కువ ఏడ్చదు కానీ.
నాకు విడాకులు ఇయ్యవు కదా, ఇయ్యవు కదా.
ఏంటి విడాకులా? తమలపాకులు కూడా ఇయ్యను.
ఓకే.
బా బా ఇదొకటి తక్కువ నీకు. ఏడు సొద్దులే. సర్లే ఏదో పొరపాటు అయింది, ఇంకోసారి చేయొద్దు.
నన్ను అనుమానించుకోకండి.
నువ్వు దూరమే నాకు, దగ్గర కావద్దు.
నీకు దూరం ఉండాలా?
అబ్బో నాకే ఉండాల, నా ఏ నాకే ఉండాల, నాకే ఉండాల.
నాకు దగ్గర మనం ఎందుకు రమ్మన్నాడు?
వాడు కాదు, వాడు అన్నయ్య నీకు అర్థమవుతుందే?
అన్నయ్య, నువ్వు మా ఆయన.
అన్నయ్య ఎస్. ఏం పేరు నా పేరు? అయిపోయింది, ఇది కూడా మర్చిపోయినట్టుంది కదా దేవుడు.
చెప్పు.
రాఘవరెడ్డి.
రాఘవరెడ్డి.
మళ్ళీ నీ పేరు?
పేరు నువ్వు చెప్పు.
ఓసి నీ అమ్మ దగ్గర నీ దుంపదేగా. మంజులారెడ్డి.
మంజులారెడ్డి, కరెక్ట్.
యా సరే సర్లే పోయి ఇంకా చికెన్ పెడితే తింటానే, సరేనా?
బాగున్నాయి కదా మన పేర్లు. సరే, నాకు విడాకులు ఇవ్వకూడదు.
చెప్పింది కదా యా ఆకలి ఇయ్యనని, సరేనా?
సరేనండి, ఓకే, బాయ్ అండి.
ఓ లోపల పోయమ్మా, చాలు చాలు గోకునే చాలు, పోయి చికెన్ తీసుకురాపోయి తిందాము. పో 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 పో.
ఎవరైనా? ఓయ్, ఎవరైనా నువ్వు? మా ఆయన వచ్చే టైం అయింది, లే నువ్వు.
ఎవరే
ఓయ్ బాబు, లేయ్, మా ఆయన వచ్చే టైం అయింది, నువ్వు బయటికి.
ఎవరు? ఏమే నేనే నీ మౌని నేనే. వాడి దొంగ ముండా కొడుకు వచ్చి వాడు ఏం రామేష్ పైన నన్ను మొత్తం రామి వాడేశాడు దేవుడు.
నువ్వేనా?
తల మీద గుడ్డేసుకొని పోవాల్సిందే నేను.
నువ్వేనా మా ఆయనవి?
ఇది దీన్ని ఇంకా తీసుకొని పోయి ఆ డాక్టర్కు చూపిస్తా తప్ప
ఏమైందండి? నువ్వు మా ఆయనవే కదండి.
ఇంత మీ ఆయన్ని ఇంతవరకు ఇంకా ఏం కాలేదు, తర్వాత ముందు ఏం జరుగుతుందో కూడా తెలియదు. ఎట్లా చేయాలి రా దేవుడా.
నిజం చెప్పండి మరి, మా ఆయన కొడతాను నన్ను.
నేనే నీ మొగుని, నేనే నేనే ప్రామిస్.
నిజం ప్రామిస్? నిజం చెప్పు.
నిజంగానే నేనే తాళుకట్టి
నా పేరు చెప్పు, నా పేరు చెప్పు.
మంజులారెడ్డి.
నా పేరు, నా పేరు అంటే నువ్వు మా ఆయనవే.
ఎస్,
కరెక్ట్, నువ్వు మా ఆయనవేలే.
అట్లా గుర్తుపెట్టుకోయే గట్టిగా
ఓకే, నన్ను పెట్టుకుంటా గట్టిగా.
లాక్ చేసుకో. Okay.
Tick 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 tick.